గురించినటువంటి పాటలు పాడుకుంటూ మీ మధ్యకు ఎందుకు వచ్చి ఉన్నామంటే, యేసు ప్రభుని గూర్చిన కొన్ని సత్యాలు మీకు తెలియచేయడానికి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఎలాగో తెలియచేస్తుంది. లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనము, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేడు మేము మీకు తెలియచేయవచ్చితిమని ఆనాడు దేవదూతలు తెలియచేసిన విధముగా ప్రజలందరికీ కలగబోయే సంతోషకరమైన వార్త ఏమిటి అంటే, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. రక్షకుడు అనగా రక్షించువాడు. దేని నుండి రక్షిస్తాడు? శత్రువు నుండా, అపాయము నుండా, లేదా విపత్తు నుంచా? అంటే వాటి నుండి రక్షిస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన రక్షించేటువంటిది దేని నుండి అంటే నరకము నుండి రక్షిస్తాడు, పాతాళము నుండి రక్షిస్తాడు, నీ ఆత్మ నరకమునకు వెళ్లకుండా రక్షిస్తాడు. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభువారు మానవాళి కొరకై, మానవ జాతి కొరకై, మనుషులందరి రక్షణ కొరకై ఆయన రక్తము కార్చి ప్రాణం పెట్టి మరణమును జయించిన దేవుడిగా ఆయన ఉన్నాడు. కనుక ఆయన నీకు శాంతిని సమాధానాన్ని అనుగ్రహించుట కొరకై ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చి ఉన్నాడు. ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన వార్త. మానవాళికి ఉదయం నుండి సాయంకాలం వరకు ఎన్నెన్నో వార్తలు వస్తుంటాయి. కొందరికి ఉద్యోగం వస్తే అది మంచి వార్త, కొందరికి సంతానం పుడితే అది మంచి వార్త. కానీ యేసు ప్రభు వారు తెలియచేసేటువంటి వార్త ఏమిటంటే, నరకము నుండి తప్పించబడటానికి, మోక్షానికి చేరడానికి ఆయన నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి దిగి వచ్చి ఉన్నాడు అనే సత్యాన్ని తెలియచేస్తున్నాము దేవుని సేవకులముగా. ఆ నరకము నుండి తప్పించబడాలంటే ఏం చేయాలి? దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరూ అనగా ఇక్కడ జాతి లేదు, మతము లేదు, ప్రాంతము లేదు, స్త్రీ అని పురుషుడని, చిన్నవాడు పెద్దవాడని, ధనవంతుడు పేదవాడని ఏ భేదం లేదు. కానీ ప్రతి మనుషుడు పాపము చేసిన వాడుగా ఉంటున్నాడు. అయితే ఆ పాపముతో దేవుని దగ్గరకు చేరలేము. కానీ ఆ పాపము నుండి, శాపము నుండి విడిపించబడిన వారు మాత్రమే దేవుని రాజ్యమునకు, పరలోకము అని బైబిల్ చెప్తుంది. అలాగే కొన్ని గ్రంథాలు తెలియచేస్తున్నాయి ముక్తి అని, మోక్షమని. ఆ ముక్తికి మోక్షము చేరాలంటే పాపముతో ఉన్నటువంటి మానవుడు దేవుని యొద్దకు చేరలేడు. కానీ ఆ పాపము నుండి విడుదల పొందాలి, ఆ పాపము నుండి ఆ రక్షించబడాలి. అలా విడుదల పొందాలంటే జరిగేటువంటి క్రియ ఏంటంటే, నీ అంతరంగముల నుండి మనస్ఫూర్తిగా నీవు ప్రార్థన చేయగలిగితే పాపమును క్షమించే దేవుడు, మోక్షాన్నిచ్చే దేవుడు, ముక్తినిచ్చే దేవుడు. దీనికోసం ఏదేదో చేయాల్సిన పని లేదు, యజ్ఞయాగాదులు ఆ బలి పశువులు చేయాల్సిన పని లేదు. కానీ నీ అంతరంగముల నుండి ఒక చిన్న ప్రార్థన, యేసు ప్రభువా నీవు నా కోసం ఈ భూమి మీదకి వచ్చావంట, నా పాపము కొరకు చనిపోయావట, నేను నమ్ముతున్నాను, నా పాపాలు క్షమించి నన్ను ఆ మోక్షానికి ముక్తికి తీసుకొని వెళ్ళవా అని నీ అంతరంగములో నుంచి ప్రార్థన చేయగలిగితే దేవుడు కోరుకునేది ఏమిటంటే నీ హృదయాంతరంగములోని మార్పు కోరుకుంటున్నాడు. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడతావు, నీవు నరకము నుండి తప్పించబడతావు అని వాక్యం చెబుతుంది. కాబట్టి అలాగున తప్పించబడాలి, నరకము నుంచి విడిపించబడాలంటే ఒక చిన్న ప్రార్థన నీ అంతరంగముల నుండి చేయాలని కోరుతూ నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతున్నాను. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు నీ దేవునిగా ప్రభువుగా కావాలంటే, ప్రభువా నేను పాపిని, నా పాపములు క్షమించు అని ఒక చిన్న ప్రార్థన నీవు చేయగలిగితే నీ పాపమును క్షమించి నిన్ను మోక్షానికి ముక్తికి ఆయన నడిపించగలడు. నీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన దేవుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎదుగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన శుభవర్తమానము నేడు మీకు తెలియచేస్తున్నాను నాయన. అయ్యా నీ వాక్యం తెలియచేస్తున్న ఆ శుభవర్తమానము ఏమనగా, అయ్యా ఎదుగున ప్రభు నరకము నుండి, పాపము నుండి, శాపము నుండి అయ్యా మీరు విడిపించే దేవుడు అని యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని విడిపిస్తుందని వాక్యం చెబుతుంది. ఆ సత్యాన్ని ఈ సత్యాలపాడు గ్రామవాసులకు నాయన, ఈ వాడలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మేము తెలియచేస్తున్నాం. ఎందరైతే విశ్వసించి నమ్మి ప్రార్థన చేస్తున్నారు వారందరినీ రక్షించండి, వారి కుటుంబాలను దీవించండి నాయన. అయ్యా వారు కలిగినటువంటి పాడి పశువులు దీవించండి నాయన. అయ్యా ప్రతి మనుషుని యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాను, ప్రతి మనుషుని యొక్క ఆత్మరక్షణ కొరకే ప్రార్థన చేస్తున్నాం. ఈ వాడలో, ఈ బజార్లో ఈ రీతికి నిలబడిన ఆయన అయ్యా మీరు మా కొరకే ఈ లోకానికి వచ్చారనే సత్యాన్ని ప్రకటిస్తుండగా విన్న వారి హృదయములో ఆత్మకార్యాన్ని జరిగించమని, మీ మోక్షాన్ని ముక్తిని వారు చేరుకోవడానికి సహాయము చేయమని యేసు నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సత్యాలపాడు గ్రామవాసులకు మనవి, ఒక ప్రకటన గమనించండి. రేపటి దినము ట్యాంక్ బజార్ దగ్గర ఉన్నటువంటి దేవుని మందిరములో మందిర వార్షికోత్సవ ఆరాధన జరుగుతుంది. ఈ ఆరాధనకు వచ్చి ఇంకా యేసు ప్రభుని గురించి అనేక విషయాలు దైవజనులు తెలియచేస్తుంటారు. మీకేమైనా సందేహాలు, అనుమానాలు ఉంటే అక్కడ స్థానిక సంఘ కాపరి గారు జాష్వాయి గారు ఉన్నారు. వారిని అడిగి ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవాలి. ఒకవేళ మీరు ఇంకా యేసు ప్రభుని గురించి తెలుసుకోవాలంటే అక్కడనే దేవుని మందిరములో దేవుని గురించినటువంటి విషయాలు తెలియచేయబడతాయి.
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు తెలియచేయబడతాయి. మీ అనుమానాలు ఏమైనా ఉంటే ఆ నివృత్తి చేసుకోవాలని కోరుతున్నాను. రేపటి దినం జరుగుతున్నటువంటి ఆ మందిర వార్షికోత్సవ ఆరాధనకు ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. రండి రండి.